అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా నివసిస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం ఫస్ట్ మే నుంచి ముప్పై ఒకటి మే వరకు కూడా పన్నెండు రాసుల వారికి ఎలా ఉంటాయి ఫలితాలు, గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతేకాకుండా మీరు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే మీ date of birth, time of birth, place of birth ఉండి ఉండి మీకు నాకు పంపిస్తే, అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేసినా పంపించినా మీకు ఏం తెలుసుకోవాలనుకుంటే అవన్నీ కూడా జాతకంలో మీకు విడమర్చి చెప్తానండి. అలాగే ముహూర్తాలు కూడా మా ఆది ఆస్ట్రాలజీ ద్వారా పెడుతూ ఉంటాం. మీకు ఏమాత్రం చూపించుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్కి ఫోన్ చేయండి. ఇప్పుడు ముందుగా కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ ఈ నెల మొత్తం మే నుంచి, మే ఫస్ట్ నుంచి ముప్పై ఒకటో మే వరకు అద్భుతంగా ఉందండి. పైగా నర్మదా స్థానాలకు రెడీగా ఉంటుంది. మీరు వెళ్తున్నారుగా, ఖచ్చితంగా వెళ్తున్నారు. చెప్తాను, ఎందుకో కూడా చెప్తాను. సరే, ఏదేమైనా మీ రాశికి గురుడు మారడం వల్ల ఫస్ట్ తారీఖు నుంచి, ఫస్ట్ మే నుంచి గురుడు లాభస్థానంలోకి రావడం వల్ల ఇంతవరకు కూడా పడిన కష్టాలన్నీ దూరం అవుతాయండి. అంటే ప్రాబ్లమ్స్ కానీ, కొంచెం చికాకులు కానీ, మనస్పర్ధ కానీ, ఇవన్నీ గురుడు ఏంటి సంతోషాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, అద్భుతమైన ప్రయోగాన్ని, మంచి యోగాన్ని కలిగిస్తాడు. శని వల్ల వచ్చే దోషాలు కూడా పరిహారం అవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏదేమైనా సెకండ్ హౌస్ లార్డ్ కూడా లాభంలో ఉన్నాడు కదండి. అంటే పదిహేనవ తారీఖు నుంచి రవి మీకు లాభంలోకి వచ్చేస్తున్నాడు. గురుడితో కలిసి గురుడు లాభంలో ఉన్నాడు, శుక్రుడు లాభంలో ఉన్నాడు, ట్వెల్త్ హౌస్లో, లెవెన్త్ హౌస్లో ఆడు. ఏదేమైనా మీ రాశి వాళ్ళకి అన్ని పనులను విజయం సాధిస్తారండి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా కూడా ఇబ్బంది పడరు, సక్సెస్ రేట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే శని దృష్టి ద్వితీయ భావంగా ఉండడం వలన చిన్న చిన్న మనస్పర్ధలు, పోట్లాటలు వస్తుంటాయి. భార్యాభర్తల విషయంలో కానీ, ఫ్రెండ్ సర్కిల్లో కానీ, అంటే బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఇవి కొన్ని కొన్ని చోట్ల మీకు కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. అయినా కూడా ఫైనాన్షియల్గా ఏమాత్రం ప్రాబ్లమ్స్ ఉండవు. గాయని గాయకులకి అవకాశం వస్తుంది, కొద్దిగా లేట్ అవుతుంది, డిలే అవుతుంది, కానీ ఆ వచ్చిన అవకాశాన్ని వదులుకోకండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ధనం బాగా వస్తుంది, గుర్తింపు పెరుగుతుంది. అంటే గాయని గాయకులకి, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, ఎక్కువగా మాట్లాడే వాళ్ళకి, ఆకర్షణీయంగా ఉండే వాళ్ళకి అద్భుతంగా ముఖ వర్చస్సు కూడా పెరుగుతుంది, మీకు చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మీకు ద్వితీయ భావాన్ని శని చూడడం వల్ల చిన్న చిన్న డిలే అయిపోతుంటుంది. ఏమైనా ప్రయాణాలు బాగా చేస్తారండి. మీ తమ్ముళ్ళకి చాలా బాగుంటుంది. మీ తమ్ముళ్ళకి కానీ అన్నయ్యలకు కానీ అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఎందుకంటే గురు దృష్టి మూడో భావానికి కేతుగా ఉండడం వలన కేతువు ఉండడం వలన మీకు మీ తమ్ముళ్ళకి బాగుండడం కాకుండా కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెంచుకుంటారు. వాహన యోగం ఎక్కువ ఉంటుంది, మీకు వాహనాలు కొనుక్కుంటారు. అలాగే మీకు ఆభరణ యోగం కూడా ఉండడానికి అవకాశం ఉంది. మూడో భావంలో కేతు ఉన్నారంటే మంచి యోగాన్ని ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అన్ని రంగాల్లోనూ సక్సెస్ అవుతుంది. ప్రయాణాలు చేస్తూ ఉంటారు, ఎక్కువ ప్రయాణాలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. మీకు ఫోర్త్ హౌస్ లార్డ్ లాభం ఉన్నాడు కాబట్టి మీ అమ్మగారికి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది, అందులో డౌట్ లేదు. ఇరవై నుంచి శుక్రుడు మీకు పదకొండు భావంలోకి వస్తున్నాడు. సరే, ఏదేమైనా మీ చదువుతున్న విద్యలో బాగా రాణింపు ఉంటుంది. ముఖ్యంగా వాహనాలు బాగుంటాయి. వ్యవసాయదారులకి మర్చిపోతున్నామండి, వ్యవసాయదారులకి పంటల నష్టం రాకుండా బాగుండడానికి అవకాశాలు ఎక్కువ ఉంది. అలాగే పంచమ స్థానానికి గురుదృష్టి పర్ఫెక్ట్గా ఉంది. అంటే సంతానం విషయం ఎంత ఉందో, ఇంతకుముందు ఇబ్బంది పడేవారు సంతానం వల్ల, మీ పుత్రిక పుత్ర పుత్రిక సంతాన యోగం వల్ల ఇబ్బంది కలగడం, చికాకులు, వాళ్ళు సెటిల్ కాలేకపోవడం ఏవో ఉండేవి. ఇప్పుడు అలా కాదు, గురుదృష్టి కూడా పంచమ స్థానానికి ఉండడం వలన ఖచ్చితంగా మీ సంతానం బాగుంటారండి. మంచి యోగం ఉంటుంది, మంచి యోగ పుత్ర సంతాన యోగం కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే స్టాక్ మార్కెట్లో బాగా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో స్పెక్యులేషన్లో మీకు బాగా రాణించడం, యోగం కలగడము, ధనయోగం ఉండడము, చాలా పంచమ స్థానం అద్భుతంగా ఉంది. ముఖ్యంగా స్పోర్ట్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి యోగం యోగమే. అలాగే సప్తమ స్థానానికి కూడా గురుదృష్టి పెట్టాడండి. మే ఫస్ట్ నుంచి సప్తమ స్థానానికి గురుడు ఉన్నాడంటే భార్యాభర్తలు కొట్టుకోవడం, తిట్టుకోవడం, అనారోగ్య సమస్యలు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అవేమీ ఉండదు. కాకపోతే ఏంటంటే అవేమీ ఉండవంటే గురుదృష్టి సప్తమ స్థానం ఉండడం వల్ల శుభకార్యాలు చేసి తీరుతారు మీ ఇంట్లో. ఇంతకుముందు ఆగిపోయిన సంబంధాలన్నీ క్రమేపీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సక్సెస్ అయిపోతూ ఉంటాయి. అంటే ఏంటంటే మీ ఇంట్లో శుభకార్యాలు చేయడము, పైగా మంచి మంచి పనులు చేయడము, వివాహ శుభకార్యాలు వేడుకలు చేయడం. ఇంతకుముందు ఏం చేసేవారు కాదు మీ ఇంట్లో, తక్కువగా తక్కువ అంటే వాళ్ళ వాళ్ళ జాతక ప్రకారం ఆధారపడి ఉంటుంది అనుకోండి, సంతోషంగా చేయడం తక్కువగా ఉంటుంది అనమాట. ఇప్పుడు అన్నీ కూడా సప్తమ భావం బ్రహ్మాండంగా ఉంది. పైగా మీ బిజినెస్లో బాగా రాణిస్తారు మీరు, బిజినెస్ పార్ట్నర్స్ అనుకూలంగా ఉంటారు, మీ తోటి పని పరివారుడు చాలా బాగుంటారు, అద్భుతంగా ఉంది. అష్టమ స్థాన శని దోషం ఉందండి మీకు, చిన్న ప్రాబ్లము, కానీ అశ్రద్ధ చేయకండి. శనిని, శనీశ్వరుని ఖచ్చితంగా మీరు కొలవాలంటే ఓం శం శనీశ్వరాయ నమః, ఓం శం శనీశ్వరాయ నమః, ఓం శం శనీశ్వరాయ నమః మూల మంత్రాన్ని జపించిన, శనీశ్వరుడి దగ్గర శనివారం శనివారం దీపారాధన చేసిన, అఖండ దీపారాధన చేసిన, ఆంజనేయ స్వామి దగ్గర ఇంకా అన్నీ మీకు చెప్పినవి, ఇంకా అన్నీ చెప్పక్కర్లేదు, ఇంకా రిపీట్ చేయక్కర్లా. అన్ని అద్భుతమైన ఫలితాలు వచ్చి తీరుతాయి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని, శివుడు శివుడిని శివాభిషేకం అనమాట పూజించడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శని వల్ల వచ్చే దోషాలు, అనారోగ్య సమస్యలు కానీ, కోర్టు కేసులు కానీ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ కూడా తగ్గడానికి, విరోధులు కానీ అవన్నీ తగ్గడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా శనీశ్వరుడు పూజించడం మర్చిపోకండి. ఇప్పుడు భాగ్యస్థానం చూద్దాం. భాగ్యం చూడండి ఎంత బాగుందండి. భాగ్యంలో కుజుడు, బుధుడు, రాహు భాగ్యస్థానంలో, అలాగే మీకు మీనరాశిలో దుస్వభావ రాశిలో రాహు ఉండడం వలన భాగ్యస్థానంలో అంటే నీరు అంటే మీనరాశి అంటే జలతత్వ రాశి అంటాం కదా, ఉండడం వలన మీరు సరయూ నది స్నానాలు చేయడానికి, కాశీ వంటి క్షేత్ర దర్శనాలు చేసుకోవడానికి, గంగా స్నానాలు చేయడానికి, లేకపోతే నర్మదా నది స్నానాలు చేయడానికి కూడా మీరు వెనకాడరు, వెళ్తున్నారు కూడా, వెళ్తారు. అంత అద్భుతంగా చాలా బాగుందండి. పైగా భాగ్యస్థానం ఆ రాహువే కాదు, విదేశ పర్యటన కూడా చేయిస్తాడు. కుజబుధులు కూడా కాబట్టి ఉన్నతమైన విద్య, ట్వెల్త్ హౌస్ లార్డ్ నైన్త్ భావం కదండి, విదేశాలు వెళ్ళి తీరుతారు మీరు. అది ఈ నెలలో మీకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, విదేశ పర్యటన తప్పదు. సరే, అది పక్కకు పెడితే మీ విద్య కోసం వెళ్తారు, మీ బిజినెస్ సక్సెస్ అవ్వడానికి వెళ్తారు. కుజబుధులు కాంబినేషన్ డాక్టర్స్ గాను, యాక్టర్స్ గాను, ఇంజనీర్స్ గాను బాగా రాణిస్తారు కదండి మీరు. అద్భుతంగా ఉంది. బాగా రాణించడానికి వేదశాస్త్ర పండితులు, వేదాలు బ్రహ్మాండంగా వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది. వేద పండితులకి భాగ్యస్థానం బాగుంది. మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. కుజబుధుల కాంబినేషన్ వలన మీకు డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అలాగే ల్యాండ్స్ కొనుక్కోవడానికి అవకాశం ఉంది. కళారంగంలో అద్భుతమైన ప్రతిభ ఉంది. కుజ రాహువులు ఇంకెన్ని చెప్పుకుంటే వెళ్ళిపోతే అద్భుతంగా ఉండేదండి. స్పోర్ట్స్ రంగంలో రాణిస్తారని ఓ చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. సరే, దశమంలో రవి, దశమంలో రవి బుధులు అంటే బుధాదిత్యం కాదు, రవి అంటే రవి దశమంలో ఉండడం వల్ల దిగ్బలత్వంలో ఉంటాడండి. అంటే ఆయన మూడు డిగ్రీలు దాటిపోయి వెళ్ళిపోయాడు రవి సూర్య భగవానుడు, పరమోచ్చలో ఏం కాదు, మామూలుగా మేషరాశిలో ఉన్నాడు ఆయన. సెకండ్ హౌస్ లార్డ్ మీకు లా దశమంలో ఉన్నాడు కాబట్టి ఫైనాన్షియల్గా ఇబ్బంది పడరు. అంటే మీరు చేస్తున్న చేస్తున్నటువంటి ఏమంటారంటే ఉద్యోగం ద్వారా బాగా సక్సెస్ఫుల్ రేటుగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగాల్లో ప్రాబ్లమ్స్ వస్తాయండి, కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంచెం జాగ్రత్త చూసుకోండి. శని దృష్టి దశమానికి ఉంది కాబట్టి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఉద్యోగం రాకుండా ఉంటుంది కొంతమందికి. అలా కాకుండా బుధుడు కూడా పదకొండో తారీఖు నుంచి వస్తున్నాడు పాపి అయినా బుధుడు పదకొండో భావం ఉంటే వ్యాపారవేత్తలకు బాగుంటుందని, వ్యాపార రంగ సంస్థల్లో పనిచేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే సిమెంట్ చెప్పచ్చు, ఐరన్ చెప్పచ్చు, సిమెంట్ రంగ పరిశ్రమలు, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే చాలా ఫార్మాస్యూటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి అందరూ కూడా చాలా బాగుండడానికి అవకాశం ఉంది. శని దృష్టి కూడా చూస్తారు కాబట్టి ఆటోమొబైల్ ఇంజనీరింగ్, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఉన్న వాళ్ళకి కూడా మంచి బ్రహ్మ. అంటే ఇంజనీరింగ్ సంస్థల్లో పనిచేసే వాళ్ళకి, అంటే కార్లు అని ఉంటారు సార్, ఆటోమొబైల్ ఇండస్ట్రీ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్స్ చెప్పక ఒకదాని తర్వాత ఒకటి. అన్నిటికంటే రాజయోగం ఏంటంటే మీకు పదకొండో స్థానం అద్భుతం. పదకొండో భవనంలో ఇందాక చెప్పాను కదండి, గురు రవి శుక్రులు అంటే మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి చాలా బాగుందండి. అంటే మీరు చేస్తున్న ప్రతి వ్యాపారంలోనూ చాలా బాగుంటుంది, సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, ధనదాయం బాగుంటుంది ఉంటుంది. ఉద్యోగం ద్వారా, వ్యాపారాల ద్వారా మీకు ఈ సంవత్సరం నెల నెల మొత్తం కూడా యోగంగానే ఉంటుంది. ఒక్క శని ప్రభావం ఒకటే మీకు కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. కానీ మిగతా అన్నీ కూడా భాగ్య రాజలాభస్థానాల్లో కూడా మీకు అత్యంత రాజయోగంగా ఉంది కాబట్టి ముఖ్యంగా కర్కాటక ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి చాలా యోగము. శుక్రుడు ఉండడం అనేది ఒక తప్పైనా, ఫోర్త్ హౌస్ లాడు తప్పైనా కూడా గురుడితో కలిసినాడు కాబట్టి, గురుడు కూడా శుభగుడు శుభుడు ఉన్నాడు కాబట్టి, మీ రాశి యోగ యోగకారకుడు కాబట్టి మీ అన్నయ్యలకి బాగుంటుంది, మీ సిస్టర్స్కి బాగుంటుంది, కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ ఉంటుంది మీకు, ఇంకా సంసార సుఖం బాగుంటుంది. విదేశ పర్యటన ఏంటంటే పుణ్యక్షేత్ర దర్శనాలు ఎంత బాగుందో. సో మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు రవి, సూర్య భగవాన్. సూర్య భగవాన్ని ఎంత ఆరాధన చేస్తే అంత అద్భుతమైన ఫలితాలు మీకు వచ్చి తీరతాయనడంలో సందేహం లేదు.